విదురుని విందు దగ్గర కూడా మనం ఏదో లోకంలో ఉన్న గాథలను బట్టి పొరపాటు పడతాం. ఆయన పళ్ళు తినేసి తొక్కలు పెట్టాడు, ఇవన్నీ మన పురాణ కథలు హరికథలు సృష్టించిన వ్యవహారాలు ఇవి. ఆయన శుభ్రంగా ఐదు వందల మందికి విందు చేశాడు, సకల రాజభోగ పదార్థాలు అందులో పెట్టాడు, చాలా భక్తి శ్రద్ధలతో పెట్టాడు, అంతే తేడా. అంతేగాని పళ్ళెంలో తొక్కలు పెట్టి ఈయన పళ్ళు తినలేదు, అంత దుర్మార్గుడు కాదు విదురుడు. ఇవన్నీ మనకి లేవు, ఊరికే లోకంలో ప్రచారంలో ఉన్నాయి బాగా. శబరి కూడా ఎంగిల్ చేసి పెట్టలేదమ్మా, అంతకంటే తప్పు ఉందా? రామాయణం చదవకుండా మాట్లాడతారు, అరణ్యపర్వం చదవని తెలుస్తుంది. ఎంగిల్ చేసి పెట్టలేదు, వాడు అజ్ఞానపు మాట. ఒక చెట్టు కాయలన్నీ పళ్ళన్నీ ఒక రుచిలోనే ఉంటాయి సాధారణంగా. ఆ చెట్టు నుంచి రాలిన పండు ఒకటి రుచి చూసింది, ఇది నచ్చదు అని ఆ చెట్టు వదిలేసింది ఆవిడ, ఇంకో చెట్టు పట్టుకుంది. ఏ చెట్టు పళ్ళు రుచిగా ఉన్నాయో ఆ చెట్టు పళ్ళు కోసుకొచ్చి పెట్టింది. అదే రామాయణంలో ఉంది. కాస్త జనంలోకి వచ్చేసరికి మొత్తం రసం అంతా చారై చారల్లా నీళ్ళు అయినట్టుగా ఇలా నీళ్ళు అయ్యాయి మొత్తం అంతా. ఎంగిల్ చేసింది, రుచి చూసింది, సగం చూసి రాముడికి పెట్టింది. అక్కడి నుంచి సీతాదేవి పెట్టినా సరే తినడం మానేసి శబరే పెట్టాలన్నాడు. ఇవన్నీ మనం పుట్టించాం ఇక్కడ, మన ఇష్టం కొద్దీ మనం పుట్టించేసాం కథలన్నీ ఇక్కడ.